So Samskruthi TV ప్రేక్షకులకి మరొక కొత్త అంశం, మౌఢ్యమి అంటే ఏమిటి? ఆ రోజుల్లో ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చేయొచ్చు అనేటువంటి అనేక అనుమానాలకి నివృత్తి కోసం ఈ అంశాన్ని అందిస్తున్నాం. త్వరలో మనకు మూఢాలు ప్రారంభమవుతున్నాయి. జూన్ 10 నుంచి మనకు గురు మౌఢమి 50 రోజుల పాటు కొనసాగుతుంది. ఈ సమయంలో ముహూర్తాలు లేవు, పెళ్ళిళ్ళ నుంచి ఇతర ఫంక్షన్ల దాకా ఏ శుభకార్యాలు లేవు. అందుకే ఈలోపే పనులన్నీ పూర్తి చేసుకోవాలని జ్యోతిష్ శాస్త్రం సూచిస్తుంది. మరి ఏ పనులు చేయొచ్చు, ఏ పనులు చేయకూడదు, అసలు మూఢం అంటే ఏంటి అనే వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉగాది తర్వాత నుంచి మనకు పెళ్ళిళ్ళు, శుభకార్యాలు బాగా జోరందుకుంటాయి. అయితే మరికొద్ది రోజులు దాటితే మూఢం వచ్చేస్తుంది. 50 రోజుల వరకు ముహూర్తాలు లేవు. దీంతో శుభకార్యాలు ఏమైనా ఉంటే ఈలోగానే కానివ్వాలి అని శాస్త్రం చెబుతుంది. అసలు మరి మూఢం అంటే ఏంటి అనేటువంటి అంశానికి వెళితే, పురాణాల్లో గ్రహాలు వాటి సంచారాన్ని అధిక ప్రాధాన్యత ఉంది. మూఢం అనేది గ్రహాల స్థితి కారణంగా శుభకార్యాలకు అనుకూలం కాని సమయాన్ని సూచిస్తుంది. నవగ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతాయి. వీటిలో భూమి కూడా ఒక గ్రహమే. భూమి, సూర్యుడు ఒకే గ్రహానికి ఒకే వరుసలో ఉన్నప్పుడు ఆ గ్రహం భూమి మీద ఉన్నవారికి కనబడదు. దీన్నే అస్తంగతం లేదా మూఢం అంటారు. కొన్ని చోట్ల మూఢం అనే పదం మనకు రాయలసీమ ప్రాంతంలో ఎక్కువ వాడతారు. మూఢం అంటే మౌఢము అంటే మేఘము అని అర్థం. అంటే గ్రహాలకు మేఘం అడ్డొచ్చినప్పుడు ఆ గ్రహ కాంతులు మనకు కనపడవని ఒక అర్థం. ఈ సమయంలో శుభకార్యాలు చేయకూడదని శాస్త్రం చెబుతుంది. ఇక మూఢాలు రెండు రకాలు. ఒకటి గురుమూఢమి, రెండవది శుక్రమూఢమి. గురుమూఢమి, శుక్రమూఢమి ఈ రెండుని మనం అన్వయించుకున్నప్పుడు గ్రహాలకు రాజు సూర్యుడు. సూర్యుడికి అత్యంత సమీపంలో ఏ గ్రహమైనా వస్తే ఆ గ్రహం తన శక్తిని కోల్పోతుంది, బలహీనమవుతుంది. అలా గురుగ్రహం సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు గురు moudyami ఏర్పడుతుంది. శుక్రుడు సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు దాన్ని sukra moudyami అంటారు. ఆ సమయంలో ఆ రెండు గ్రహాలు బలహీనంగా మారిపోతాయి. అందుకే గురు శుక్ర గ్రహాలు సూర్యుడికి అత్యంత దగ్గరగా ఉన్నప్పుడు మూఢాలుగా పరిగణించి ఆ రోజుల్లో ఎలాంటి పనులు చేయకూడదు అవి మనకు చెబుతారు. ఎందుకంటే ఏ శుభకార్యానికైనా గురు శుక్ర గ్రహాల బలమే ప్రధానం అంటారు. ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు ఏం చేసినా కూడా కలిసి రాదు అని శాస్త్రం చెబుతోంది. ఇక మూడాల్లో చేయకూడని పనులేంటి? శుభగ్రహాలైన గురు శుక్రులు బలహీనంగా ఉంటారు కాబట్టి మూఢాల్లో వివాహాది శుభకార్యాలు జరపకూడదు, లగ్న పత్రికలు రాసుకోకూడదు, వివాహానికి సంబంధించిన మాటలు కూడా మాట్లాడకూడదు, పుట్టు వెంట్రుకలు తీయించడం, గృహ శంకుస్థాపనల వంటివి కూడా చేయకూడదు. అలాగే ఇల్లు మారడం వంటివి కూడా మంచిది కాదు. అయితే మూడాల్లో ఏం చేయొచ్చు అన్న సమాధానానికి మూడాల్లో కొన్ని పనులు చేసుకోవచ్చు. అవి అన్నప్రాసన, ప్రయాణాలు చేయొచ్చు, ఇంటి రిపేర్లు చేయించుకోవడం, భూములు కొనడం, అమ్మడం, అగ్రిమెంట్లు చేసుకోవడం వంటివి కూడా చేసుకోవచ్చు. నూతన ఉద్యోగాల్లో చేరడం, విదేశాల్లో ఉద్యోగం కోసం వెళ్ళడం, నూతన వాహనాలు కొనుగోలు చేయడం, నూతన వస్త్రాలు కొనుక్కోవడం వంటివి చేయొచ్చు. ఈ మూఢంలో శుభకార్యాలు చేస్తే ఏమవుతుంది అన్న సందేహానికి జ్యోతిష్య శాస్త్రంలో మూడమి సమయంలో ఏదైనా శుభకార్యం చేస్తే అశుభం వినాల్సి రావచ్చు అని చెబుతున్నారు. ఏదైనా కష్టం కలగవచ్చు, ఆర్థికంగా నష్టం వాటిల్లే అవకాశం ఉందంటున్నారు. అందుకే ఈ మూడవ సమయంలో ఏ శుభకార్యము కూడా తలపెట్టకూడదని శాస్త్రజ్ఞులు చెబుతూ ఉన్నారు. మరి అందులో ఉన్న అంశాలని తీసుకుని ఏవి చేయతగినవి, ఏవి చేయకూడనివి, అసలు మౌఢ్యం అంటే ఏంటి అనే విషయాలు మీరు తెలుసుకోవడం కోసం మీకు అందించేటువంటి ఈ ప్రయత్నాల్లో మీరు విని తెలుసుకొని ఆచరించి ఆచరణలో పెట్టే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తుంది సంస్కృతి టీవీ.